ఊరు మారింది, క్లైమేట్ మారింది, మన టైం మారి మంచి కుఫ్లీ దొరికిందనుకో మళ్ళీ ఎచ్చకుంటుందిలే.
హాయ్.
నన్ను అనుకుంటా ఓకే అన్నట్టుంది. Hi pops.
Yeah
ఈడొకడు చుట్టుపక్కల ఏ అమ్మని చూసినా సరే మ్యాగ్నెట్ల లటుక లాగేస్తాడు. Please stop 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 it. ఒరే చందు, నాకున్నది లిటిల్ హార్ట్ రా. నీ ఫారిన్ కార్పొరేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాను. నేను వస్తాను, thanks.
రే, ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం రా.
My God, I can't believe. Repeat.
ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం అంటరా.
చందు, నిన్ను నో అని నన్ను ఎస్ అందుకు నువ్వేం ఫీల్ కావద్దు. You know one thing, foreigners ఎక్కువ నాలాంటి హైట్ వెయిట్ కలర్ ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. నేను కొన్ని మ్యారేజ్ కండిషన్ నీతో తెలుగులో చెప్తాను, ఆ అమ్మాయికి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయి.
ఆ పిల్ల నీ కండిషన్స్ పెట్టిందిరా.
ఓ షేట్, ఫాస్ట్ గా.
ఆ అమ్మాయిది హాలండ్ అట.
చాలా ఎక్కువ స్వెటర్ కొనుక్కుంటా, నో ప్రాబ్లం.
ఇండియాకి వచ్చి కొంచెం లూజుగా తిరిగిందిరా, కడుపు వచ్చింది.
ఆహా, కడుపు
కడుపు వచ్చింది.
జ్వరం వచ్చినంత ఈజీగా చెప్పావేంటి చందు?
ఇప్పుడు ఆ కడుపుని అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటుంది.
ఇదేమైనా స్టేట్ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి? ఎవడ్రా బాబు నువ్వు?
రే అదేరా, పుట్టబోయే బిడ్డకి నీ ఇంటి పేరు కావాలంట అంతే.
దసరా మామూలు అడిగినట్టు ఇంటి పేరు ఎంత ఈజీగా అడిగేసేవరా. నీకు క్వశ్చన్ తెలుసా, ఇండియాలో మగాడు తన సొంతంగా కష్టపడి చేసే పని ఏంటో తెలుసా? కడుపు చెయ్యటం. ఆ ఛాన్స్ కూడా నాకెవరా?
Please, mister, if you just give it a try, I'm sure you'd like it.
No sister, no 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 no, listen me.
If, if you just come along with me to Holland.
నాన్న చందు కన్నా, ఈ హాలండ్ అక్కకి చెప్పు, పంజాగుట్లో బిచ్చం ఎత్తుకునే పిచ్చి దాని సంఖ్యలో బిడ్డకి తండ్రి అవుతున్నామో కానీ ఈ ఫారెన్ బిడ్డకి మాత్రం తండ్రి అవ్వలేను. ఈ సిస్టర్కి కొంచెం ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయండి నాయనా, నీకు దండం పెడతాను. అక్క, ఎవడో తాపి పని చేస్తే నేనే మేస్త్రిని.
Not again.